నమస్తే, ఇదండి సంగతి కార్యక్రమానికి స్వాగతం. నేను సుమహిత. తెలుగుదేశం జనసేన పార్టీల పొత్తులో అడుగులు వేగంగా పడుతున్నాయి. విశ్వసనీయ సమాచారం ప్రకారం తెలుగుదేశం పార్టీ 140 నియోజకవర్గాల్లో పోటీ చేసి జనసేనకు 35 స్థానాలు కేటాయించే అవకాశాలున్నాయని అంటున్నారు. లోక్సభ స్థానాల విషయానికి వస్తే 2 లేదా 3 నియోజకవర్గాలను జనసేనకు ఇవ్వడానికి chandrababu సుముఖత వ్యక్తం చేస్తున్నట్లు సమాచారం. నారా లోకేష్ పాదయాత్ర ముగింపు సభకు జనసేన pawan kalyan ని అతిథిగా హాజరవ్వడం మరో విశేషం.
తెలుగుదేశం పార్టీ అధినేత chandrababu naidu నివాసానికి pawan kalyan 2-3 దఫాలు రావడం, కీలక అంశాలపై ఇద్దరు నేతలు చర్చలు జరపడం చూశాం. ఇప్పుడు chandrababu నాయుడే తరలిపోయి మాదాపూర్లోని pawan kalyan నివాసానికి వెళ్లి ఆయనతో ఇంచుమించు 3 గంటల పాటు చర్చలు జరిపారు. ఈ భేటీలో ప్రధానంగా ఉమ్మడి మేనిఫెస్టోలో ఇవ్వబోయే హామీల గురించి కీలక చర్చ జరిగిందని అంటున్నారు. ఆ మధ్య pawan kalyan 6 కీలక సూచనలు చేసిన సంగతి తెలిసిందే. వాటిని ఖచ్చితంగా ఉమ్మడి మేనిఫెస్టోలో చేరుస్తామని chandrababu భరోసా ఇచ్చినట్లు తెలుస్తోంది. ఇక సీట్ల సర్దుబాటు విషయంలోనే చర్చ జరిగిందంటున్నారు. చర్చ ఆద్యంతం సజావుగా సుహృద్భావ వాతావరణంలో చాలా కూల్గా జరిగిందని అంటున్నారు. పవన్ chandrababuలతో పాటు Janasena political affairs committee chairman Nadendla Manohar కూడా ఈ భేటీలో పాల్గొన్నారు.
ఈరోజు pawan kalyan గారి నివాసానికి మాజీ ముఖ్యమంత్రి తెలుగుదేశం పార్టీ chandrababu naidu గారు వచ్చి సుదీర్ఘంగా 2.5 గంటల సేపు భవిష్యత్తులో ఎన్నికల వ్యూహం పైన ఆంధ్రప్రదేశ్కి ఒక చక్కటి పరిపాలన అందించడానికి ఏ విధంగా వైఎస్ఆర్సీపీ విముక్త ఆంధ్రప్రదేశ్ కోసం కలిసి పనిచేయాలో దానికి సంబంధించిన వ్యూహాలు, రాజకీయ అంశాలు, అదేవిధంగా పార్టీ పరంగా సంస్థాగతంగా మేము చేసుకోవాల్సిన కొన్ని నిర్ణయాలు, ఆ బలోపేతం కోసం సుదీర్ఘంగా చర్చించారు. తప్పకుండా ఆంధ్రప్రదేశ్ ప్రజలకి ఒక మంచి భవిష్యత్తు ఉండే విధంగా ఈ చర్చలు చాలా సంతోషకరంగా జరిగినాయి. భవిష్యత్తులో కూడా అన్ని కార్యక్రమాల్లో ఇరు పార్టీల క్యాడర్ నాయకులు కలిసికట్టుగా విజయం సాధించి రేపటి రోజున ఒక మంచి ప్రభుత్వం, మంచి పరిపాలన అందించే విధంగా తగిన చర్యలు తీసుకుని ముందుకెళ్తామని ఈ సందర్భంగా ఇరు పార్టీల నాయకులు ఈరోజు నిర్ణయించుకున్నారు.
175 నియోజకవర్గాలున్న ఏపీలో తమకు కనీసం 50 అసెంబ్లీ నియోజకవర్గాలు, 5 లోక్సభ స్థానాలు ఇవ్వాలని pawan kalyan అడిగినట్లు సమాచారం. రాష్ట్రంలో జనసేన బలం కొన్నేళ్లుగా బాగా పెరిగిందని, దానికి అనుగుణంగా సీట్లిస్తే గెలిచి చూపిస్తామని పవన్ వ్యాఖ్యానించినట్లు తెలుస్తోంది. pawan kalyan చెప్పిందంతా విన్నాక chandrababu naidu ప్రాంతాల వారీగా జనసేన బలాన్ని వివరిస్తూ జనసేన ఖచ్చితంగా గెలవగలిగే నియోజకవర్గాలను కేటాయిస్తామని అన్నారట.
ఆ క్రమంలో 35 అసెంబ్లీ నియోజకవర్గాలను జనసేనకు కేటాయించడానికి chandrababu naidu ఇంచుమించు సుముఖత వ్యక్తం చేశారని అంటున్నారు. అంతకు మించి ఎక్కువ స్థానాల్లో జనసేన పోటీ చేస్తే అది వైసీపీకి అడ్వాంటేజ్ అయ్యే ప్రమాదం ఉందని కూడా chandrababu వివరించినట్లు చెబుతున్నారు. అయితే స్కిల్ స్కామ్ కేసులో chandrababu naidu అరెస్టైన తరుణంలో టీడీపీ తీవ్ర సంక్షోభంలో కొట్టుమిట్టాడుతున్న తరుణంలో ముందుకొచ్చి అండగా నిలిచిన నిజమైన మిత్రపక్షంగా జనసేన తన నిస్వార్థాన్ని చాటుకుందని రాజకీయ పరిశీలకులు అంటున్నారు. ఏమీ ఆశించకుండా chandrababu కష్టాల్లో ఉన్న సమయంలో ఆదుకోవాల్సిన బాధ్యత తనపై ఉందని భావించి నిజాయితీగా chandrababu కు మద్దతు పలికారు.
వీరి తాలూకు దుష్ట పాలనని, అరాచక పాలనని ఆంధ్రప్రదేశ్ ప్రజలు తీసుకోలేరు. అందుకని దీన్ని సమిష్టిగా ఎదుర్కోవాల్సిన సమయం ఆసన్నమైంది. ఈ రోజున జనసేన కార్యవర్గానికి, పార్టీ సభ్యులందరికీ కూడా మీరందరి పరిస్థితులు చూడండి. నన్ను కూడా రానివ్వట్ల. నేను మొన్నటి దాకా ఏ నిర్ణయం తీసుకోలే, ఉంటే బాగుంటుందని చెప్తున్నా. ఈ రోజు నేను నిర్ణయం తీసుకున్నాను. జనసేన తెలుగుదేశం కలిసి వెళ్తాయి వచ్చే ఎన్నికల్లో. ఇది మా ఇద్దరి భవిష్యత్తుకు సంబంధించింది కాదు, మా ఇద్దరి భవిష్యత్తుకు సంబంధించి ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తుకు సంబంధించింది.
chandrababu ను జైల్లో పరామర్శించిన తర్వాత బయటకొచ్చిన pawan kalyan chandrababu వంటి సీనియర్ నాయకుడిని అలా చూడ్డం చాలా బాధ వేసిందన్నారు. ఆ నేపథ్యంలోనే ఈ క్షణం నుంచి టీడీపీ జనసేన కలిసే ముందుకు కదులుతాయని, తాము chandrababu నాయుడికి అన్ని విధాలుగా అండగా ఉంటామని pawan kalyan హామీ ఇచ్చారు. ఇది రెండు పార్టీల్లోనూ pawan kalyan ఇమేజ్ని ఆకాశానికెత్తేసింది. నిష్కల్మషంగా టీడీపీని ఆదుకున్న pawan kalyan ఏమీ అడక్కపోయినా అత్యధిక స్థానాలు కేటాయించాల్సిన బాధ్యత టీడీపీపై ఉందంటున్నారు రాజకీయ పండితులు. అటువంటిది pawan kalyan నోరు తెరిచి కొన్ని స్థానాలు అడిగితే అందులో బేరసారాలు ఆడకుండా హుందాగా ఎన్ని అడిగితే అన్నీ ఇవ్వాల్సిన బాధ్యత chandrababu పై ఉందంటున్నారు వారు. అయితే పవన్ మాత్రం తాను సాయం చేశాను కాబట్టి తన పార్టీకి సీట్లివ్వాలని అడగడం లేదు. 2019తో పోలిస్తే రాష్ట్రంలోని 3 ప్రధాన ప్రాంతాల్లోనూ జనసేన బలం చాలా పెరిగింది. దానికి అనుగుణంగానే ఆయన సీట్లు అడుగుతున్నారే తప్ప స్వార్థంతో వ్యవహరించడం లేదని జన సైనికులు కూడా అంటున్నారు.
అసెంబ్లీ నియోజకవర్గాల విషయానికొస్తే ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో Kothapeta, Pithapuram, Rajahmundry rural, Kakinada rural, Amalapuram, Kothapeta, Razole, P Gannavaram నియోజకవర్గాలు అడుగుతున్నట్లు ప్రచారం జరుగుతోంది. ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో భీమవరం, పాలకొల్లు, తాడేపల్లిగూడెం, తణుకు నియోజకవర్గాలు అడుగుతున్నట్లు చెబుతున్నారు. విశాఖ జిల్లాలో గాజువాక, భీమిలి, అనకాపల్లి, పెందుర్తి నియోజకవర్గాలపై జనసేన కన్నేసినట్లు ప్రచారం జరుగుతోంది. అనకాపల్లి జిల్లాలోని పాయకరావుపేట నియోజకవర్గం కూడా జనసేన జాబితాలో ఉందంటున్నారు. ఇక లోక్సభ స్థానాల విషయానికొస్తే విశాఖపట్నం, నరసాపురంతో పాటు అమలాపురం లోక్సభ స్థానాన్ని అడిగే అవకాశాలున్నాయంటున్నారు. మొత్తానికి సీట్ల కేటాయింపుపై మరో 2 వారాల్లో పూర్తిగా క్లారిటీ వస్తుందంటున్నారు. అప్పుడు రెండు పార్టీలు ఉమ్మడి కార్యక్రమాలు నిర్వహిస్తాయని చెబుతున్నారు.
ఇవి వాటి ఇదండి సంగతి విశేషాలు. మరో ఎపిసోడ్లో మళ్ళీ కలుద్దాం. నమస్తే.